హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Vahini's DSC World. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు ఎర్లీ మార్నింగ్ కరెంట్ అఫైర్ అనేది అందివ్వడం జరుగుతుంది. సో ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. అండ్ ఈ రోజు ఏం చెప్పబోతున్నానంటే, మనం ఆల్రెడీ డిస్కస్ చేసిన విషయమే. సో మళ్ళీ మీకు ఒకసారి తెలియజేయాలి కాబట్టి వీడియో రూపంలో తెలియజేస్తున్నాను. మనం జనవరి 31కు సంబంధించిన, 1 నుంచి 31 వరకు సంబంధించిన కరెంట్ అఫైర్ ఏదైతే ఉందో దానికోసం ఒక వాట్సాప్ గ్రూప్ అయితే క్రియేట్ చేశాం కదా. సో అందులో చాలామంది ఇప్పటికే జాయిన్ అవ్వడం జరిగింది. సో ఏదైతే మనం క్లాసెస్ రూపంలో కరెంట్ అఫైర్ని తెలియజేస్తున్నామో దాన్ని పీడిఎఫ్ లాగా మార్చి మీకు ఆ వాట్సాప్ గ్రూప్లో ప్రతిరోజు కూడా అందించడం జరుగుతుంది, జనవరి 1 నుంచి 31 వరకు. సో ఇంకా ఎవరికైనా జనవరి మంత్ మొత్తం కరెంట్ అఫైర్ పీడిఎఫ్ కావాలి అంటే ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వచ్చు. 9494163477 అనే నెంబర్కి మీరు 30 రూపీస్ పే చేస్తే మీకు ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు. లేదు 30 రూపీస్ పే చేయలేం అన్న వాళ్ళకి 15 రూపీస్ పే చేసినా కూడా జాయిన్ చేస్తున్నారు అనమాట. ఇది విషయం. అయితే మనం 31 వరకు ఖచ్చితంగా కంప్లీట్ చేసుకుంటాం. ఇంకా 31 అయిపోయిన తర్వాత అంటే ఫిబ్రవరి 1 నుంచి ఫిబ్రవరి 28 వరకు మొత్తం కూడా ఒకే వీడియోలో లేదా రెండు వీడియోలో మీకు ఫిబ్రవరి ఎండింగ్ లేదా మార్చ్ ఫస్ట్ వీక్ అనేది నేను మీకు అందిస్తాను. ఎందుకంటే ఫిబ్రవరిలో మనం కొంచెం బిజీ, మా ఇంట్లో పెళ్ళి ఉందని మీకు తెలుసు కాబట్టి మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దాం మన వాళ్ళకి. అంటే ఫిబ్రవరి మంత్ మొత్తం కూడా మరి కనిపించకపోతే కొద్దిగా కంగారు పడతారు కాబట్టి ముందుగుండా తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఓకేనా? సో ఇప్పటి వరకు అయితే మీకు జనవరి 24th వరకు కరెంట్ అఫైర్ వచ్చేసింది. 25th, 26th, 27, 28, 29, 30, 31, ఇంకా 7 డేస్ కరెంట్ అఫైర్ అయితే ఉంది. ఈ 7 డేస్ కరెంట్ అఫైర్ని ఏ రోజు ఆ రోజు అందివ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ అలా అందివ్వలేకపోతే మొత్తం కూడా ఒక 2 వీడియోస్లో కంప్లీట్ చేసేసి ఆ పీడిఎఫ్ వాట్సాప్ గ్రూప్లో ప్రొవైడ్ చేసేస్తాను. ఇది విషయం. ఓకేనా? మరి ఫిబ్రవరి కరెంట్ అఫైర్ నాకు వీలున్నప్పుడు మీకు అందించి ఫిబ్రవరి మంత్ మొత్తం ఫిబ్రవరి ఎండింగ్కి ఇచ్చే ఏర్పాటు అయితే చేస్తాను. ఓకేనా? కరెంట్ అఫైర్స్ కోసం నాది హామీ, అందులో మీరు ఎలాంటి సందేహం పడాల్సిన అవసరం లేదు. క్లారిటీ? ఓకే. ఇప్పుడు నవంబర్ కరెంట్ అఫైర్ మనము యాక్చువల్గా డిసెంబర్ 21 నుంచి క్లాసెస్ చేస్తున్నాము. కానీ నవంబర్ కరెంట్ అఫైర్ కూడా ప్రొవైడ్ చేయడమని అడగడంతో నవంబర్ కరెంట్ అఫైర్ మొత్తాన్ని కూడా 15 to 16 pages ఉంటుంది. సో దాని మొత్తాన్ని కూడా ఒకే వీడియోలో మీకు అందించేశాను. దాని పీడిఎఫ్ కూడా మీకు 20 రూపీస్ పే చేశారంటే ఏదైతే మీకు ఆల్రెడీ నెంబర్ తెలుసు 9494163477 అనే నెంబర్కి 20 రూపీస్ పే చేస్తే మీకు నవంబర్ కరెంట్ అఫైర్ ఇస్తారు. అలాగే 30 రూపీస్ పే చేస్తే జనవరి కరెంట్ అఫైర్ మొత్తం డైలీ పీడిఎఫ్స్ అన్నీ కూడా అందులో ఉంటాయి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు. మరి మనం డిసెంబర్ 21 నుంచి 31 వరకు కరెంట్ అఫైర్స్ చెప్పాం కదా, మరి ఆ 11 days current affair December days dates కావాలంటే 5 రూపీస్ పే చేస్తే మీకు అందిస్తారు. ఇంకా మన ముందున్న టాస్క్ ఏంటంటే December 1 to 20 current affair complete చేయాలి. సో అది కూడా వీలైనంత తొందరగా కంప్లీట్ చేసి మీకు అందివ్వడానికి ట్రై చేస్తాను. ఇది కరెంట్ అఫైర్ క్లాసెస్ కోసము, జరగబోయే క్లాసెస్ కోసము, జరిగిపోయిన క్లాసెస్ కోసం, వాటి పీడిఎఫ్స్ కోసము సంబంధించిన పూర్తి సమాచారం. Okay friends, thank you.